డోలు పట్టణంలోనే పెద్ద తిండిబోతు పిలగాడు. ఆహారంపై అతని ప్రేమ అమోఘం. ఆకలి ఆగదు. పెద్ద పొట్ట ఎప్పుడూ ఆకలి అంటూ గుండ్రంగా ఉన్న తిండిబాబు డోలు తినడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఒక ముద్ద పది ముద్దలుగా, పది ముద్దలు ఇరవై ముద్దలుగా అవుతాయి. ఒకరోజు డోలు ఓ అద్భుతమైన దృశ్యం చూశాడు. ఒక ఫుడ్ కాంటెస్ట్. అంతే, డోలు పొట్టలో పందికొక్కులు పరిగెత్తాయి. ఎందుకంటే వాడి పొట్టలో ఎలకలు చిన్నవైపోతాయి కాబట్టి. అబ్బా, పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశానోగాని మంచి ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు నన్ను ఏదీ ఆపలేదు అని అనుకున్నాడు. పోటీలో ఐదు నిమిషాల్లో ఎక్కువ లడ్డూలు తినాలి. పొట్టలో వంద లడ్డూలైనా పడతాయి కాబట్టి ఇది డోలుకు చిన్న విషయమే. Ready, set, go. డోలు తన మిషన్ స్టార్ట్ చేశాడు. ఆహా, గట్టి పోటీదారుడు వచ్చేశాడు అని ప్రేక్షకులు అనుకున్నారు. డోలు పొట్టలో గిర్ని మిషన్ ఉన్నట్టు అది ఆడుతూనే ఉంది. అతని లడ్డూలు ఎవరో ఎత్తుకుపోతారన్నట్టు కుమ్ముతున్నాడు. లోపల నుంచి కొంచెం ఆపరా బాబూ అని పొట్ట ఏడ్చింది. కాని డోలు ఆగడు. సడంగా తనకి ఎక్కిళ్ళు వచ్చాయి. ఓహ్, మొత్తం జనాలు షాక్. నీళ్లు వద్దన్నాడు, లడ్డూలు తోస్తున్నాడు. ఎక్కిళ్ళు పెరిగాయి. ఇదే అదనుగా అతని ప్రత్యర్థి వేగం పెంచాడు. కాని డోలింకా తగ్గలేదు. తగ్గేదేలే అన్నాడు. ఒక నిజమైన తిండిబోతు అస్సలు వదిలిపోడు కదా. అందులో డోలు ఒక్కసారి ఐదు లడ్డూలు మింగేశాడు. తిరిగి గేమ్లోకి వచ్చాడు. టైమర్ మొదలైంది. పది, తొమ్మిది, ఎనిమిది. డోలు మరియు అతని ప్రత్యర్థి ఒకే స్థాయిలో ఉన్నారు. విజేత ఎవరనుకుంటున్నారు? ఇంకెవ్వరు, డోలు ఏ. అవును, డోలు గెలిచాడు. జనాలు సంబరపడిపోయారు. బహుమతి మరియు భోజనం వచ్చాయి కదా, ఇది అదిరిపోయిన రోజు అనుకున్నాడు. డోలు పొట్ట నిండిపోయినాగాని ఓయమ్మో ఇంకా తినడానికి రెడీగా ఉన్నాడు. అతని ఫుడీ స్పిరిట్ ఎప్పటికీ తగ్గదు.